ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు ప్రాధాన్యత కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో అమలు చేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శనివారం నిడదవోలు పురపాలక సంఘ కౌన్సిల్ హాల్ నందు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సాధారణ సర్వసభ్య సమావేశానికి ఎక్స్ అఫీషియో మెంబర్గా మొదటిసారి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ కౌన్సిల్ సభ్యులను మంత్రి దుర్గేష్ కు పరిచయం చేశారు. అనంతరం పురపాలక సంఘ అభివృద్ధిలో భాగంగా పొందుపరిచిన అజెండా అంశాలపై చర్చించారు.
నిడదవోలు పట్టణాన్ని డెవలప్ చేయడానికి అవసరమైన కార్యాచరణని త్వరలోనే తయారు చేసుకుని దీనికి కావాల్సింది ఏంటంటే టీం వర్క్. దయచేసి ఎన్నికల వరకే మనకి రాజకీయాలు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మనందరం ప్రజాప్రతినిధులు, ప్రజల నుంచి ఎన్నుకోబడేటువంటి కౌన్సిలర్లు మీరందరూ. మీకు ప్రజలు మీరు కౌన్సిలర్ గా సేవ చేయండి అనేటువంటి ఆలోచనతోటి మీకు ఓట్లు వేశారు, మిమ్మల్ని నెగ్గించుకున్నారు, తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. అదేవిధంగా మీరు అందరూ కలిసి చైర్మన్ గారిని ఎంపిక చేసుకున్నారు. అదే పద్ధతిలో ప్రజలందరూ కలిసి నన్ను ఎమ్మెల్యేగా ఉండమని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టారు. అదేవిధంగా పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నన్ను మంత్రిగా కూర్చోబెట్టారు. మన బాధ్యత ఏంటంటే రాజకీయాలు అనేవి ఎన్నికలకో లేకపోతే ఇతరత్ర విమర్శలకో పరిమితం కావాలి తప్పితే అభివృద్ధి విషయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా రాజకీయాలకి తావు లేకుండా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని మనందరం గుర్తించి దాని మేరకు పనిచేయాలని మనందరి లక్ష్యం కూడా ఒకటే కావాలి. అది నిడదవోలు పట్టణాన్ని గతం కంటే భిన్నంగా, గతం కంటే ఉన్నతంగా ఎలా నిలబెట్టాలనేటువంటిదే మన ఏకైక లక్ష్యం కావాలనేటువంటి మాటను మాత్రం మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్దాం. అధికారులు కూడా చెప్తున్నాను నేను, మీరు గతంలో ఉన్నటువంటి మైండ్ సెట్ ఏమన్నా ఉంటే దాన్ని కొంచెం మార్చుకోండి. ఇవాళ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత క్రమాలు ఏమున్నాయో అర్థం చేసుకోండి. ప్రభుత్వం ఏ అంశాల మీద దృష్టి పెడుతుందో మీరు పూర్తిగా అర్థం చేసుకుని ప్రభుత్వ విధానంలో పనిచేయండి. ఎందువల్లనంటే ఒక కార్యక్రమానికి రూపకల్పన చేయడానికి రాజకీయ నాయకులుగా మేము చేస్తాం, కానీ వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేసేది ఖచ్చితంగా అధికారులు మాత్రమే. మీరు మేము సింక్రనైజ్ అయ్యి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళకపోతే అభివృద్ధి కుంటుపడిపోతుంది. ఎక్కడా కూడా మీరు ఏ రకమైన అలసత్వం వహించకండి. డిఈ గారు ఎప్పుడు కూడా మా వార్డులోకి రాలేదనేటువంటి మాట సీనియర్ కౌన్సిలర్ గారు చెప్తారు. అది తర్వాత మనం దాన్ని అవునో కాదు తర్వాత విషయం కానివ్వండి, అంటే నేను ఉదాహరణగా చెప్తున్నాను అన్నమాట. మీరు వెళ్ళారు లేదనే దాని మీద విమర్శించడం కాదు. ఇప్పుడు ఆ రకమైనటువంటి ఆలోచన ఒక ప్రజాప్రతినిధికి రాకూడదు. ఎందువల్లంటే ప్రజాప్రతినిధి మీరు కలిసి ఆ వార్డులో యొక్క సమస్యల్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా మీరు ఎక్కడా కూడా ఏ రకంగానూ కూడా అలసత్వం మాత్రం నెగ్లిజెన్స్ లేకపోతే లెథర్జీ అంటాం మనం.
బ్యూరోక్రాట్స్ లో ఉండేటువంటి లెథర్జీని మాత్రం దగ్గరికి రానివ్వకండి. అందరం కలిసి పనిచేద్దాం. నిధుల యొక్క పరిమితి ఉంది ఖచ్చితంగా. నిధులు మన దగ్గర పెద్దగా లేవు. నిధులు లేకపోవడం వల్ల కొన్ని పనులు మీరు కూడా చేయలేకపోవచ్చు. కాబట్టి ఏ రకంగా నిధులు సంపాదించాలి, రుణాల నుంచి ఎలా తీసుకురావాలి, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మనకి చాలా బాగా పనిచేసేటువంటి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా వారితో మాట్లాడి ఎలా తీసుకురావాలి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తో మాట్లాడి ఎలా తీసుకురావాలి అనేటువంటి అంశాన్ని నేను చైర్మన్ గారు తప్పనిసరిగా దాన్ని భాగస్వామ్యం వహించి కృషి చేస్తాం. అదేవిధంగా కౌన్సిలర్స్ గా మీరు అందరూ కూడా కృషి చేయండి. అధికారులు మాత్రం ఖచ్చితంగా ఎక్కడా ఏ రకమైన పక్షపాతం లేకుండా ఇక్కడ చేద్దాం అక్కడ చేయొద్దు అనేది కాకుండా, అదేవిధంగా ప్రభుత్వం తరపున వచ్చేటువంటి లబ్ధిదారులకు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి రాజకీయాలకు అతీతంగా అందరికీ ఇవ్వాలి. దీనికి ఏషియన్ బ్యాంక్ ఒకటి మనకి సపోర్ట్ చేస్తూ ఉంది ఈ జల్ జీవన్ మిషన్ కి. దీనికి టైం కూడా మొన్న అయిపోతుంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దానికి ప్రత్యేకంగా మాకు టైం ఎక్స్టెండ్ చేయండి అనేటువంటి మాట, మేము ఇంట్రెస్టెడ్ గానే ఉన్నాం అనేటువంటి మాట చెప్పడానికి వాళ్ళు లిఖితపూర్వకంగా రాసిచ్చారు. దానివల్ల వాళ్ళు ఇచ్చేటువంటి సహాయం ఎక్స్టెన్షన్ అవుతుంది. కానీ మనం దీన్ని ఇమీడియట్ గా చేయకపోతే, కార్యక్రమం తాలూకు వివరాల్ని పూర్తిగా నిధుల్ని దానికే ఖర్చు పెట్టకపోతే ప్రజలకు ఎప్పటికీ కూడా తాగునీరు లభించేటువంటి అవకాశం లేదు. ఇందాక రతీదేవి గారు కౌన్సిలర్ గారు చెప్పారు, వారు వార్డులోనే కాకుండా పట్టణంలో చాలా తాగునీటి సమస్య ఉందనేటువంటి మాట. దీన్ని అధిగమించాలంటే మాత్రం మనకున్న ఏకైక దారి జల్ జీవన్ మిషన్ మాత్రమే. దాన్ని కేంద్ర ప్రభుత్వమే మెజారిటీ నిధులు ఇస్తుంది కనుక దాన్ని ఏ రకంగా తెచ్చుకోవాలి, తెచ్చుకున్న నిధుల్ని దానికి మాత్రమే ఖర్చు పెట్టాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టాలి. అదేవిధంగా రోడ్ల విషయానికి వచ్చేటప్పటికి నేను మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడాను. నిడదవోలు పట్టణానికి సంబంధించి కొంత రోడ్లు కానీ ఇతరత్ర మౌలిక సదుపాయాల కల్పనలో మీరు కొంచెం ప్రత్యేకమైన దృష్టి పెట్టండి అంటే వారు చెప్పింది ఒకటే, అదే కాదు ఈ డిపార్ట్మెంటే కాదు, ఇప్పుడున్నటువంటి ఇబ్బంది ఏంటంటే ఏ రకంగానూ నిధులు లేనటువంటి పరిస్థితి రాష్ట్ర ఖజానాలో. రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయిపోయినటువంటి సందర్భం. దీన్ని నేను ప్రత్యేకంగా విమర్శగా చెప్పను, కానీ ఈ నిధులు ఖాళీ చేసేసి ఆ ప్రభుత్వం వెళ్ళిపోతే ఇప్పుడు దాన్ని ఆ భారాన్ని మనం మోయాల్సి వస్తుంది. దాన్ని ఖచ్చితంగా ఏదో రకంగా నిధులు తీసుకొచ్చి మనం ఖర్చు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అందువల్ల నేను కూడా ఆలోచిస్తున్నది, ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువగా నిధులు తెచ్చుకోవాలనేటువంటి మాట. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవడానికి ఒక్క అదృష్టం మనకి ఏం మిగిలిందంటే, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ఎంపీల సహాయంతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ మినిస్ట్రీగా, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రభుత్వంగా ఉండడానికి అవకాశం లభించింది కనుక మనకు కొంత ఇతోధికంగా వాళ్ళు నిధులు ఇవ్వడానికి అవకాశం ఉంది. అందుకే వాళ్ళు మొట్టమొదటి బడ్జెట్ లో కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు అది అమరావతికి కానివ్వండి, ఇతరత్రా కానివ్వండి, సదుపాయాలకి ఇవ్వడం జరిగింది.
ఇది మనం మొత్తం మీద చేయాల్సింది ఏంటంటే నిధులు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలి. దానికి నేను నిరంతరం కృషి చేస్తాననేటువంటి మాటను మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తాను. ముఖ్యమంత్రి గారితోనూ, ఉప ముఖ్యమంత్రి గారితోనూ, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి గారితోనూ మాట్లాడి నూటికి నూరు శాతం నిధులు తీసుకొచ్చి ఏదో రూపేణా రోడ్లు, లైట్లు, మురుగు కాలువలు, అదేవిధంగా మంచినీరు, వీటికి ప్రాధాన్యతనిచ్చి తప్పనిసరిగా పనిచేస్తాను. చైర్మన్ గారి యొక్క సహకారం దీనికి, కౌన్సిలర్ల యొక్క సహకారం కూడా దీనికి పూర్తిగా ఉంటుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా ఒక ఉపోద్ఘాతం అయితే మీకు చెప్పాలి ఒక మాట. నిడదవోలు పట్టణం కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదికి ముందు ఇక్కడి నుంచి మీరు ఇక్కడ మీరు నేను మొట్టమొదటి మంత్రి అంటున్నాను, కానీ నిడదవోలు పట్టణం వరకు చూస్తే ఎంఏ అజీజ్ గారు మొట్టమొదటి మంత్రి. ఎంఏ అజీజ్ గారు ఆ రోజుల్లో ఫారెస్ట్ శాఖ మంత్రిగా చేశారు. అప్పుడు మీ నిడదవోలు పట్టణం వరకు కొవ్వూరు నియోజకవర్గంలోనే ఉంది. అందువల్ల నిడదవోలుకి కొత్త కాదు మంత్రి, నిడదవోలు నియోజకవర్గానికి కొత్త ఏమో కానీ మంత్రి రాకపోవడం ఇదే మొట్టమొదటి కావచ్చు. కానీ నిడదవోలు పట్టణానికి ఇప్పటికే ఒక మంత్రి గారు పనిచేశారు, ఎంఏ అజీజ్ గారు.